నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakoti వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఎంఏ జ్యోతిష్యం మరియు diploma vastu, retired deputy collector. ఈరోజు మనం గ్రహణ ఉంగరాన్ని తెలుసుకుంటామండి. సూర్యగ్రహణము, చంద్రగ్రహణము. మనకి ఈ సంవత్సరం సూర్యగ్రహణములు లేవు. చంద్రగ్రహణములు ఏడు తొమ్మిది ఇరవై ఐదు భాద్రపద మాసంలో పూర్ణిమ నాడు రాత్రి తొమ్మిది యాభై ఒకటి నుంచి తెల్లవారుజామున మూడు నలభై ఒకటి వరకు ఉన్నది రాహుగ్రస్త చంద్రగ్రహణము. అట్లాగే వచ్చే సంవత్సరం మార్చిలో మూడవ తేదీ ఇరవై ఆరు మార్చిలో సాయంత్రం ఇరవై ఒక నిమిషం మాత్రమే చంద్రగ్రహణం కేతుగ్రస్త కనబడుతుంది, తప్పించి సూర్యగ్రహణాలు లేవు. గమనించ ప్రార్థన. ఇక విషయానికి వద్దాం. సూర్యగ్రహణం పట్టినప్పుడు ఉంగరం ఎలా తయారు చేయాలో చెప్పాడు శాస్త్రకారుడు. ఏంటి? సూర్యోపరాగ సంప్రాప్తై లోహానాం త్రయమిశ్రితం అర్క షోడశ కేం దుభిహి తారతామ్రే సువర్ణానాం అన్నాడు. అంటే సూర్యగ్రహణం వచ్చినప్పుడు వెండి పన్నెండు భాగములు, రాగి పదహారు భాగములు మరియు పది భాగములు బంగారము కలిపి అతుకు లేకుండా ఉంగరము చేయించుకోవాలి, పెట్టుకోవాలి. అట్లాగే చంద్రగ్రహణం వచ్చినప్పుడు సోమోపరాగ సంప్రాప్తై లోహానాం త్రయమిశ్రితం సువర్ణ రజిత తామ్రంచ రవి బాణ ఋతుక్రమాత్. ఇక్కడ కూడా మూడు లోహాలే కానీ భాగం మారాయి. ఏంటి? బంగారం పన్నెండు భాగాలు, వెండి ఐదు భాగములు, రాగి ఆరు భాగములు కలిపి కరిగించి అతుకు లేకుండా ఉంగరము చేయించుకోవాలను. అది ఉంగరాన్ని ఎలా చేయించుకోవాలి, ఎట్లా చేయించుకోవాలంటే గ్రహణం పట్టినప్పుడు మాత్రమే కంసాలి, షరాబు లేదా విశ్వబ్రాహ్మణచే అవి గ్రహణం సమయంలోనే కరిగించి ఉంగరం చేయించుకోవాలి, అతుకు లేకుండా అప్పుడే ధరించాలి. ఆ గ్రహణ ఉంగరాల్ని మనము చూపుడు వేలికి, తర్జని వేళ్ళు, ఇండెక్స్ ఫింగర్ అంటాం, దీనికి మాత్రమే ధరించాలి. ఆడవారైతే ఎడమ చేతికి, మగవారైతే కుడి చేతి ధరించాలి. దీని వలన ప్రయోజనాలు ఏంటి అసలు ధరిస్తే అంటే భూతపేత పిశాచముల నుండి, బారి నుండి, అలాగే దుష్టశక్తుల నుండి ఇవి కాపాడతాయి మనకి పడకుండా, దుష్టశక్తులు బారి పడకుండా. అట్లాగే మంత్రసిద్ధి కావాల్సిన వాళ్ళు తేలు, పాము, కాటు మంత్రాలు నేర్చుకుంటారు చాలామంది, వారికి చాలా ఉపయోగంగా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పింది. అలాగే నవగ్రహ దోషాలు కూడా పోతాయి. కాబట్టి తప్పకుండా ఈ ప్రయోజనం పొందడానికి మీరు ధరించండి అని కోరుకుంటూ, మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి, మరియు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, మీ VSLN Sharma.